నా పేరు ఎం దాదా హయాత్. నేను ఆదోని డిపోలో ముప్పై ఏళ్ళు డ్రైవర్గా పనిచేసినాను. చేసి మొన్ననే జూలై ఆరో తారీఖున రిటైర్డ్ అయినాను. రిటైర్డ్ అయిన తర్వాత నా బకాయిల కోసము నేను ఆఫీసు చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా కూడా ఆఫీసు వరకు చలనం రాలే. ఆ చలనం రాని కారణంగా నేను సిటిఎం సార్ గారికి, డిఎం సార్ గారికి, పై ఆఫీసర్లకి అందరికీ విన్నవించుకున్నాను. పైగా ఎంతమందికి విన్నవించినా చేస్తాడేవా చేస్తాడే అనే పొజిషనే తప్ప చేసిన పాపాన పోలేదు. అయినా కూడా నేను ఆరో తారీఖు వచ్చి నేను ఇట్లా నిరాహార దీక్ష కూర్చుంటున్నాను, మరి మీరు చేసేదే లేదా అంటే మాకు ట్రైనింగ్లు ఉన్నాయి పోయా నీది నీకేమని చెప్పి నాకు నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చి ఈరోజు చెప్పినాడు. ఈ రోజు మాత్రం నేను చేస్తాను అని ఫైల్ ఈరోజు చేస్తాము చేస్తాము అని ఈ రోజు కూడా చెప్తున్నారు. వాళ్ళ ఆచరణ ఏదీ లేదు వాళ్ళ దగ్గర. ఇంకా లాస్ట్కి అయితే డిఎం గారు డిఎం గారు అయితే కూడా డిఎం గారు కూడా ధోరణి ఇది లేదు. కార్మికుల మీద హరాస్మెంట్ తప్ప అది మీకు ఇట్లా పనుల మీద రాడు. కార్మికులు ఎప్పుడు ఇంక్రిమెంట్ కట్ చేయాలా, ఎక్కడ దొరుకుతాడు, ఏ పని దొరుకుతాడు, ఏది చేయాలో కార్మికుని ఉపయోగించుకునేది తప్ప కార్మికులు రావాల్సిన బకాయిలు వాళ్ళకి ఇప్పిస్తాము. వాళ్ళు రిటైర్డ్ అయినారు, వాళ్ళు అవస్థలు పడుతుంటారు, వాళ్ళు వాళ్ళకి జల్ది ఇప్పిస్తే వాళ్ళతో ఏ ఆఫీసర్ మీద కూడా ఆయన ఒకరి మీద కూడా చర్య తీసుకోడు. ఏం తీసుకున్నా కార్మికుల మీద చర్య తీసుకుంటాడు. కాబట్టి ఈ ఈ నాకు జరిగే అన్యాయం మరొకరికి జరగకుండా నాకు తక్షణమే నా బకాయిలు నాకు ఇప్పించి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను సార్.
ఏమేమి బకాయిలు ఉన్నాయి? మీలాంటి వాళ్ళ ఉద్యోగాలు ఉన్నారో లేదా?
ఉన్నారు సార్, నా సరిగ్గా ఉద్యోగాలు ఉన్నారు సార్, కానీ వాళ్ళు రాలేకపోతున్నారు. వచ్చే వచ్చే వీళ్ళ వీళ్ళు ఏ మరి చేస్తారో లేదో, నేను కూడా ఏమైనా చేస్తారనే భయంతో రాలేకుండా ఉన్నారు. మాకు పిఎఫ్ రావాలా, గ్రాడ్యుటీ రావాలా, సెటిల్మెంట్ రావాలా, దాంట్లో ముందే మాకు ఏం రాలేకున్నట్ల ఒక సిసిఎస్ మాత్రమే ఇచ్చినారు. అది తప్ప మాకు ఏం రాలేదు. అది వేరే డిపోలో, ఎమ్మిగనూరు డిపోలో, పత్తికొండ డిపోలో, కర్నూలు డిపోలో మాకింటే వెనక నెలలో రిపేర్ అయిన నెలలో అన్ని బకాయిలు తీసుకున్నారు. ఓన్లీ ఆదోని డిపోలో మాత్రమే మాకు నిలబెట్టినారు. ఇది మీరు కావాల్సింటే విచారణ చేసుకొని కూడా మాకు విచారించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అంటే మన డిపోలోనే ప్రధానంగా
మా డిపోలోనే ప్రధానంగా పెండింగ్ పడినాయి సార్.
దానికి కారణం ఎవరు ఎవరు కారణం?
దానికి కారణం డిఎంఏ సార్.
ఏం
డిఎం చర్య తీసుకుంటే కదా సార్ పై వాళ్ళు పనిచేసేది. డిఎం పని చేయలేక చే తీసుకోలేకుండా వాళ్ళు వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు డిఎం ఇంకా. కాబట్టి వాళ్ళు డిఎం వాళ్ళు ఏం అనడం లే. కాబట్టి డిఎం ప్రోత్సహించబట్టే వాళ్ళు పని చేయకుంటున్నారు. అసలు నాదొకదే కాదు, డిపోలో సుమారు ఒక చాలా మంది పెండింగ్ ఫైల్స్ అట్లే ఉన్నాయి. కంప్లీట్ డిపోలో మీరు విచారించవచ్చు. నాకు ఈరోజు బకాయిలు రాలేదని నేను కూర్చోవచ్చు, కానీ ఈ డిపోలో మూడు వందల అరవై మందిని ఎవరిని అడిగినా కూడా చెప్తారు వాళ్ళు. డిపోలో మా ఆఫీస్లో మాత్రం ఒక్క పని కావడం లేదని.
ఎన్ని గంటల వరకు కూర్చున్నారు సార్ ఇక్కడ? ఎప్పుడు
ఈరోజు నేను పదకొండు గంటలకు కూర్చున్నాను సార్.
సార్? మరి మీరు కూర్చున్న తర్వాత ఏమైనా ఉన్నతాధికారులు కానీ ఈఎం సార్ కానీ ఎవరైనా
ఏ- ఏం రాలేదు సార్ ఇంతవరకు. ఏం రాలేదు, బెదిరింపులు తప్ప ఏం రావు సార్.
అంటే బెదిరి బెదిరింపులు
బే- ఇప్పుడు మీ ఎదురుకే వచ్చినారు కదా సార్. ఆ, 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 మీరు అది చేస్తే కూడా ఎట్లా కూర్చుంటారని మీ ఎదురుగే చెప్పినారు కదా. ఇప్పుడు ఆ, అదే అదే రావు సార్.
వచ్చినారు.
ఆ, అవి తప్ప వాళ్ళు ఏం చేయరు ఇంకా వేరేది.
ఎంత ఎంతసేపు కూర్చుంటారు ఇట్లాగే మీరు?
సాయంత్రం ఐదు గంటల వరకు కూర్చుంటారు సార్.
అంటే ఈ రోజు ఒకటేనా?
ఈరోజు ఒకటే సార్. ఈ రోజు లేకపోతే, ఇది జరగకపోతే నేను వచ్చే సోమవారం అమరణ నిరాహార కూర్చుంటా సార్.